అందరూ కళ్ళు మూసుకుందాం. కళ్ళు మూసుకొని మనము ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం దేవా, స్తోత్రం నాయనా, స్తోత్రం నాయనా. హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి వందనాలు, వందనాలు తండ్రి, వందనాలు ప్రభువా. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు నాయనా. దేవా, ఇదిగో నాయన ఇంతవరకు నీ బిడ్డలు మరి సాక్ష్యం చెప్పారు నాయనా. అయ్యా, ఇదిగో నాయనా తండ్రి, చెప్పబడిన సాక్ష్యాలు బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. సాక్ష్యము చెప్పిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. దేవా, ఇదిగో నాయనా తండ్రి ప్రభా, మరి ఈ యొక్క పునరుద్ధాన దినమందు మమ్మల్ని అందరినీ కూడా నీవు ప్రేమించి జ్ఞాపకం చేసుకొని అయా నీ సన్నిధానములో నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించే ధన్యతను మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. దేవా, ఇదిగో ప్రత్యేకముగా నాయనా ఈ దినమందు నాయన ఇంతవరకు నడిపించారు, మీ ఆత్మ సహాయం మాకు దయచేశారు. ఇదిగో ప్రభా, ఈ సమయంలో నాయనా మేము వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నీ ఆత్మ పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచేయండి, పరిశుద్ధాత్మ నడిపింపు మాకు దయచేయండి. అయా మీరే మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా. మీరే సహాయం చేయండి, కృప చూపించండి. కూడి వచ్చిన బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు ప్రభు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందరం కూడా నిశ్శబ్దంగా కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. మరి ఇంతవరకు మీరు ఒక పాట చూశారు. పాట ఏంటంటే, పల్లె పల్లెన సువార్త ప్రకటన జరగాలి, పట్టణాలలో సువార్త సభలే జరగాలి అనేటువంటి పాట మీరు చూశారు. ప్రియులరా, ఈ పాట రాసిన వ్యక్తి ఒక యవనస్తుడు. ఈయన పాట రాసి నిజంగా ఆ పాట పాడుతున్నప్పుడు అనేక మంది హృదయాల్లో ఆ పాట నిజంగా నాటుకుపోయింది. అనేక మంది హృదయాలను తాకింది ఆ పాట. అయితే విచిత్రం ఏంటంటే, ఒక మీటింగ్లో ఆ పాట పాడుతున్న ఆ వ్యక్తి పాట పాడుతుండగా చనిపోయాడు. కారణం ఏంటంటే ఆయన హృదయంలో ఉన్నటువంటి ఆవేదన. ఏమండి, ఆ పాట పాడుతూ ఉన్నప్పుడు ఆ యొక్క హార్ట్ అనేది బాగా వేగంగా కొట్టుకోవడము, లేకపోతే వేరే ప్రాబ్లం ఉందో తెలియదు, కానీ పాట పాడుతూ ఉండగానే ఆయన చనిపోయాడు, యవనస్తుడు ప్రియరా. కానీ ఆయన చనిపోయాడు, కానీ ఆయన పాట ఇంకా అనేక మందిని బ్రతికిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. ఆయన ఆ వ్యక్తి, ఆ యొక్క యవనస్తుడు, ఆయన లేకపోయినా కూడా ఆయన పాట బ్రతికే ఉంది, అనేక మందిని వెలిగిస్తూ ఉంది, అనేక మందిని ప్రభావితం చేస్తుంది. ఆ పాట అందుకే మీకు వినిపించాను. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పాట ఒకసారి మనసు పెట్టి మీరు వినండి. ఆ పాటలో మీరు ఎన్నో మరి వాక్యాలు, సత్యాలు అందులో రాయబడి ఉన్నాయి, దాగి ఉన్నాయి. అవన్నీ మీరు తెలుసుకుంటారు ప్రియరా. ఎందుకంటే సువార్త పని జరగాలి, సువార్త ప్రకటన అనేది జరగాలి. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద తన యాత్ర ముగించుకున్నటువంటి చివరి సమయంలో ఆయన శిష్యులందరినీ పిలిచి ఆయన ఏం చెప్తున్నాడంటే, మీరు సర్వసృష్టికి వెళ్ళండి, సర్వసృష్టికి మీరు సువార్తను ప్రకటించండి. సర్వసృష్టి అంటే కొండలు, సముద్రాలు, ఏమండి ప్రియారా, ఏమండి ఇంకా ఆ స్థలాలు కాదు, కానీ సర్వసృష్టి అంటే ఈ సృష్టిలో జీవిస్తున్నటువంటి మానవులు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సర్వ సృష్టికి మీరు వెళ్ళండి, సువార్తను ప్రకటించండి. మీరు ప్రకటించిన సువార్తను ఎవరైతే విశ్వసిస్తూ ఉన్నారో, ఎవరైతే నమ్ముతూ ఉన్నారో, ఇది సత్యమని ఎవరైతే గ్రహించగలుగుతూ ఉన్నారో వారు రక్షించబడతారని యేసుక్రీస్తు వారు ప్రియరాం ఆ చివరి క్షణాలలో ముందు పలుకుతున్నటువంటి మాటలు. ప్రియరాం, ఏమిటి ఆ సువార్త అంటే? ఏమిటి? ఈ భూమి శాశ్వతం కాదు. దేవుడు మన కొరకు ఒక పరలోకాన్ని దేవుడు ఉంచాడు. ఆ పరలోకానికి మనం వెళ్ళాలంటే యేసుక్రీస్తు వారు మానవులందరి పాపాల కొరకు ఆయన పుట్టాడు, ఆయన రక్తం చిందించాడు, ఆయన మరణించాడు, ఆయన మూడవ దినమున తిరిగి లేచాడు. ఇది ప్రకటించడమే సువార్త. ప్రియరా, ఎవరైతే ఈ లోకము శాశ్వతం కాదని, నాకంటూ దేవుడు ఒక లోకాన్ని ఉంచాడని, ఏమండి ప్రియరా, నా పాపము ఉండడం వల్ల నేను పాపం చేశాను కాబట్టి ఈ పాపం చేసినటువంటి నేను పరలోకానికి వెళ్ళలేను, కాబట్టి నా పాపం కడుక్కోవాలి, నా పాపం తొలగిపోవాలి, నా పాపాన్ని కడిగేవారు, నా పాపాన్ని తీసేవారు ఈ లోకంలో ఎవరూ లేరు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన పరిశుద్ధుడిగా ఈ భూమి మీదకి వచ్చి పరిశుద్ధుడిగా జీవించి నా కోసం తన ప్రాణాన్ని పెట్టి, నా కోసం తన రక్తాన్ని చిందించి, నా కోసం ఆయన మరణించాడు. మరణించిన ఆయన తిరిగి లేచాడు, మరలా త్వరలో తిరిగి రాబోతూ ఉన్నాడు నా కోసం అని ఎవరైతే నమ్మి విశ్వసిస్తారో వారు నిత్య జీవానికి వారసులవుతారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
హల్లెలూయా. ప్రియులారా, దేవుని మందిరానికి వచ్చిన వారందరూ కూడా బాప్తిసం పొందరు. దేవుని మందిరానికి వచ్చిన వారందరూ కూడా ఇవి ఇంతవరకు నేను చెప్పినవన్నీ నమ్మరు. ఎందుకంటే కొంతమంది అనారోగ్యం పోతుందని మందిరానికి వస్తారు, అప్పులు తీరుతున్నాయని మందిరానికి వస్తారు, ఏంటి వారికి ఏదో ఆశీర్వాదం వస్తుందని మందిరానికి వస్తారు. కానీ ప్రియరా, యేసుక్రీస్తు వారు నా కోసం వచ్చాడు, ఆయన రక్తం చిందించాడు, ఆయన ప్రాణం పెట్టాడు, ఆయన నా కోసం మరణించాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన సమాధి నుండి తిరిగి లేచాడు, రెండవ రాకడలో ఆయన నా కోసం రాబోతూ ఉన్నాడని ఈ సత్యాలు అందరూ కూడా నమ్మలేరు ప్రియరా. ప్రియరా, యేసుక్రీస్తు వారు తన శిష్యులకి ప్రకటిస్తున్నటువంటి మాటలను ఆ శిష్యులు ప్రియరా ఏం చేశారు తెలుసా? సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించారు.